వారం రోజుల పాటు జరిగే ఉత్సవాలలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చూడాలని అన్ని శాఖల అధికారులకు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు.
హన్మకొండ కలెక్టరేట్ కార్యాలయంలో కాజీపేట హజ్రత్ సయ్యద్ షా అఫ్జల్ బియాబానీ దర్గా ఉర్సు ఉత్సవాల ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అధ్యక్షతన జరిగిన సమీక్ష సమావేశంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశంలో నగర మేయర్ గుండు సుధారాణి, కుడా చైర్మన్ ఇనిగాల వెంకట్రామరెడ్డి, దర్గా పీఠాధిపతి ఖుస్రు పాషా, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ వాకాడే మరియు అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా ఉత్సవాల ఏర్పాట్లకు విద్యుత్ శాఖ, నీటి సరఫరా, are and B, వైద్య శాఖ, పోలీస్ శాఖ, ట్రాఫిక్, రైల్వే శాఖ అధికారులతో సుదీర్ఘంగా సమీక్ష సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఉత్సవం కాబట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.